జీవితంలో చేసిన ఎన్నో మేలులు చేసి ఉంటారు. మరి తల్లిగారు ఎంతో విశ్వాసంతో మరి తన కుమారుని నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు మరి తన పెద్ద కుమారుడు కూడా మరి బాప్తిసం తీసుకున్నాడని చెప్పేసి తల్లిగారు సాక్షిస్తుంది. తన కుమారుడి విషయంలో దేవుడు చేసిన గొప్ప మేలుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. మొన్న మా చిన్న అబ్బాయికి జ్వరం తగిలింది. జ్వరం ఇక్కడ చూపిస్తే తగ్గల. హాస్పిటల్కి తీసుకెళ్తే ఎంత అవుతాయో అని భయం పుట్టింది. ఆడికి వెళ్ళి 4 శలం సీసాలు పెట్టంగానే ఈ నైట్ ఉండండి అమ్మా అన్నాడు. ఏసై తండ్రి, నైట్ ఉంటే చాలా డబ్బులు అవుతాయి అయ్యా, శుభ్రంగా తగ్గించయ్యా, సాక్ష్యం చెబుతాను అనుకున్నా. శుభ్రంగా తగ్గిపోయింది. నాకు మొన్న గుండెల్లో నొప్పి వచ్చి మళ్ళీ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్తే మొహం అంతా వాసింది. ఏసయ్యా, నా మొహం అంతా వాసిందయ్యా, ఈ వాపు శుభ్రంగా తగ్గిపోతే నీ మందిరంలో సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది. ఇదే నా సాక్ష్యం.
హల్లెలూయా. మరి తల్లిగారికి ఆరోగ్యం బాగలేనప్పుడు మరి ఎంతో విశ్వాసంతో మరి ప్రార్థన చేసినప్పుడు మరి విశ్వాసంతో కూడిన ప్రార్థన రోగిని స్వస్థపరచును అన్న లేఖనం ద్వారా మరి తల్లిగారి విశ్వాసాన్ని చూసి దేవుడు తల్లిగారి జీవితంలో గొప్ప చేసిన గొప్ప మేలుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ముందుగా దేవుడికి వందనాలు, భాస్కర్ అన్నకు వందనాలు, మీరాకకు వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, బాబు 10th class చదువుతున్నాడు కదా, ఈ సంవత్సరం పాస్ అయితే నేను చిన్న సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. కానీ తెలియని రీతిగా 522 మార్కులు తెచ్చుకున్నాడు బాబు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించుగా.
హల్లెలూయా. తల్లిగారి కుమారుడి జీవితంలో మరి దేవుడు చేసిన గొప్ప మేలు, ప్రభు చేసే మేలులు ఎవరు ఊహించినవి, మరి తల్లిగారు కూడా ఊహించుండదు. కానీ దేవుడు మరి ఫస్ట్ క్లాస్లో గొప్ప మార్కులు ఇచ్చిన దేవునికి కృతజ్ఞతగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
వాసన నీకు వందనాలు అయ్యా. నాకు గుండెల్లో నొప్పి బాగా వచ్చింది. మొన్న ప్రార్థన చేసుకున్నా, సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా, నాకు శుభ్రంగా తగ్గిపోతాయని ప్రార్థన చేసుకున్నా, శుభ్రంగా తగ్గిపోయింది. నాకు మేలు చేశాడు దేవుడు.
హల్లెలూయా. మరి తల్లిగారికి ఆరోగ్యంగా బాగలేనప్పుడు మరి అన్నయ్య చేత ప్రార్థన చేసుకున్నప్పుడు మరి మంచి స్వస్థత ఇచ్చిందని చెప్పేసి తల్లిగారు సాక్షిస్తున్నాడు. మరి తల్లిగారి జీవితంలో దేవుడు చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞతగా స్తుతులు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
స్తోత్రాలు చెప్పాలి, ప్రభును ఘనపరచాలి, ప్రభు మన జీవితంలో చేసిన మేలప్పుడు.
దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు, బాసరానికి వందనాలు, మేరీకి వందనాలు. మొన్న అయితే ప్రార్థన తొలి రోజే నేను వచ్చాను, తొలి రోజు వచ్చాను. మళ్ళీ రెండో రోజు కూడా వద్దామని నేను 6ంటి 7ంటప్పుడు తలగా పోసుకున్నాను. ఇంకా వద్దామని ప్రయాణం అయ్యాను. అయితే నాకు తారుమీరు అయిపోయింది. అప్పటికప్పటికే తారుమీరు అయిపోయింది. తారుమారు అయిపోయి ఎటు పోతున్నానో ఎట్లా మాట్లాడుతున్నానో తెలియట్లేదు నాకు. కానీ నేను బాగా 12 దాకా అట్లానే ప్రార్థన చేసుకుంటూ ఉండాను. ప్రార్థన చేసుకుంటూ ఉంటే కానీ ఇంకా నేను నాకు ఆలాపన ఏమవుతుందంటే అన్నయ్య కాడికి పోయి ప్రార్థన చేయించుకుందామని నాకు ప్రేరేపణ వస్తుంది. ప్రేరేపణ వచ్చినప్పుడు ఆ ఒక 12 ప్రార్థన అంతా అయిపోయింది. అన్నయ్య ఇక్కడ కూర్చొని ఉన్నాడు. కానీ వచ్చి అన్నయ్య ఇట్లా ప్రార్థన బాగలేదన్నయ్య, నాకు తారుమీరు అయిపోయాను నేనంటే అన్నయ్య కూడా బాగలేదమ్మా నీకని ప్రార్థన చేశాడు. వెంటనే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయిన కాసేపటికి పండుకున్నాను, తగ్గిపోయింది. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు.
హల్లెలూయా. మరి మన మీటింగ్ రోజు తల్లిగారు వచ్చింది, మనం ఏమున్నాం అప్పుడు. మరి అన్నయ్య మరి తల్లిగారికి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు తల్లిగారికి మంచి స్వస్థత ఇచ్చాడు. తల్లిగారికి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. దేవునికి కృతజ్ఞతగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
దేవుని నామానికి వందనాలు. భాస్కర్ అన్నకి, మేరీ సిస్టర్కి వందనాలు. 2వ తారీఖు మీటింగులలో బాగా బలహీనతగా ఉన్నాను. అయినా కానీ వచ్చి ప్రార్థన చేసి కూకొని కొన్న కూడా చేసింది సైతాన్ని. అయినా కానీ ప్రార్థన చేసుకొని కూకున్నాను. మరి అన్నయ్యకి ఎట్లా చెప్పి, అన్న ఇట్లా బాగుంటలేదని చెప్పి ప్రార్థన చేసుకున్నాను. 3 రోజుల నుంచి స్వస్థనిచ్చాడు దేవుడు, ఎంతో కార్యం చేశాడు. అన్నయ్య ప్రార్థన చేస్తే తగ్గిపోయింది.
హల్లెలూయా. మరి తల్లిగారికి ఆరోగ్యం బాగలేనప్పుడు మరి అన్నయ్య చేత ప్రార్థన చేపించుకున్నప్పుడు మరి తల్లికి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడని తల్లిగారు సాక్షిస్తుంది. తల్లిగారి జీవితంలో దేవుడు చేసిన గొప్ప మేలుని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా,
హల్లెలూయా. దేవుని స్తోత్రాలు. అన్నయ్యకి అమ్మాయికి నా వందనాలు. అమ్మాయి మూడో నెల నీళ్లు పోసుకుంది, మూడో నెల వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళి చూస్తే పిండం హార్ట్ బీట్ తక్కువగా ఉందమ్మా, ప్రెగ్నెన్సీ అని ఇంకా అనుకోవద్దు, హార్ట్ బీట్ పెరిగితేనే కదా అని చెప్పింది. సరే అని నేను ఇంక అన్నయ్య దగ్గరికి వచ్చి చెప్పాను. అన్నయ్య అన్నాడు, ఏసు రక్తం రాసి ప్రార్థన చేద్దాం, తగ్గిపోయిద్ది, ఏం కాదు, ఆరోగ్యంగా ఉండిద్దిలమ్మా అని చెప్పి. సరే మళ్ళీ రమ్మంటే 15 రోజులకి వెళ్ళాం. మొన్న వెళ్ళాం. వెళ్తే పిండం అదంతా బాగానే ఉందమ్మా, ఇబ్బంది పడాల్సిన పనేం లేదు, బాగా చక్కగా పెరుగుతుంది కూడా అని చెప్పింది. ఇదే నా చిన్న సాక్షి.
హల్లెలూయా. మరి తల్లిగారు అన్నయ్య చేత ప్రార్థన చేపించుకున్నప్పుడు తన కుమార్తెకి మంచి స్వస్థత ఇచ్చిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా. దేవుని స్తోత్రాలు, వందనాలు.
గడిచిన వారం అంతా నేను బాగా ప్రార్థన చేసుకోవడానికి మెలుగు ఈరోజు ప్రార్థన చేయడానికి దేవుని కృప ఇచ్చినాడు. నేను చేసిన పని పట్ల తోడుగా ఉండి చేస్తున్న రాకపోయిన కంచి వేసి కాపాడినాడు. మరి మందిరం రోజు ఊడుస్తున్నాను, అట్లా వాక్యం చదువుకుంటున్నాను. నాకు ఎంతగానో ఆనందం వేసింది, తృప్తి వచ్చబడ్డాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. సహోదరి జీవితంలో దేవుడు చేసిన గొప్ప మేలుని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా,
మీ అందరికీ వందనాలు. దేవుని నామానికి స్తోత్రాలు. దైవజనుడికి వందనాలు, మేరీ తల్లికి వందనాలు. నాకు ఫస్ట్ తారీఖు రోజే మోషన్స్ అయినాయి, వాంతులు అయినాయి బాగా. అట్ట 2 రోజులు అయినాయి అట్నే. ఇక దైవజనుడు అసలు దొడ్లే పోయి వచ్చాను. ఇక నాకు ఇక తలంపు వచ్చింది. ఇక దైవజనుడి చేత ప్రార్థన చేయించుకున్నాను, తగ్గిద్దులే అమ్మన్నాను. రెండోసారి మళ్ళీ మీటింగులకు అందుకుందామంటే ఇక రాలేకపోయి బాగా నీరసంగా ఉంది. ప్రార్థన చేసుకుంటే తగ్గిపోయింది. మీ అందరికీ వందనాలు.
హల్లెలూయా. గొప్ప మేలుని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. దయచేసి గమనించండి, మరి సమయం కొద్దిగా ఉంది కనుక ప్రభు చిత్తం అయితే నెక్స్ట్ వారు సాక్ష్యాలు చెప్పుకుందాం. హల్లెలూయా. సరే, అందరు దయచేసి పైకి నడవలసిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం. నిలబడదాం. అందరూ పైకి లేచి నిలబడి ప్రభువును ఆరాధించుకుందాం మనసు పూర్తిగా. ప్రభు మన జీవితంలో చేసిన మేలు తలుసుకుంటూ గత నెల నుంచి నెల వరకు ప్రభువా ఎంతో క్షేమంగా తండ్రి మమ్మల్ని కాపాడి క్షేమపరిచి భద్రపరిచి, ఇదిగో తండ్రి ప్రభా నీ దయతోనే తండ్రి నాయన ఈ నెలంతా ప్రభా మమ్మల్ని కాపాడి ప్రభా ఈ బల్లారాధనలో ప్రభువా పాలిభాగస్తులు అవుతాడుకు తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి తండ్రి ప్రభువా నీ పాదాల వద్ద మమ్మల్ని సాక్షిగా నిలబెట్టుకున్నందుకు ప్రభా నీకు కృతజ్ఞత స్తుతులండి. ప్రభు మన మధ్య సంచరిస్తుండగా కళ్ళు మూసుకొని ప్రభువా నీకు కృతజ్ఞతలయ్యా, అయ్యా నీకు కృతజ్ఞత స్తుతులు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అవును తండ్రి నాయనా, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను ప్రభువా.
ప్రార్థించాలి, ఎవరు మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేయండి. దేవుణ్ణి మనసారా ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ బలముతోనూ పూర్ణ శక్తితోనూ మనసారా దేవుణ్ణి ఆరాధించండి, ప్రార్థించండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. గడిచిన వారమంతా మమ్మల్ని కాసి కాపాడిన మహోన్నతుడానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. జీవము గల దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రం. ప్రార్థించాలి.
ఎవరు మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేయాలి. ప్రార్థించండి మనసారా.
అందరూ
అయ్యా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అయ్యా, ఇలాగ మేము సజీవులుగా ఉన్నామంటే, ఇలాగ మేము జీవించి ఉన్నామంటే అది నీ కృప వలనే ప్రభువా. తండ్రి, నీ కృప లేనిదే మేము బ్రతకలేము ప్రభువా అని కొద్ది నిమిషాలు మనసారా దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి మహిమపరచండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రం, స్తోత్రం. కనికరంగల దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఈ నెలంతా ప్రభువా
నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. నజరేయుడా పునర్ధనుడా నా ప్రియుడా నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. శోధనలో వేదనలో నిందలలోనే కుంగి ఉండగా, అవునయ్యా, శోధనలో వేదనలో నిందలలోనే కుంగి ఉండగా ఆదుకొనెనే నీదు కృప, ఆదుకొనెనే నీదు కృప, కన్న తండ్రిగా నన్ను ఆదరించెనే యేసయ్యా, కన్న తండ్రిగా నన్ను ఆదరించెనే. నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. గ్లోరీ. నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం.
Praise the Lord. Amen.
హల్లెలూయా. నీవేనయ్యా నాకు ఆధారం తండ్రి, నీవేనయ్యా నాకు, నీవేనయ్యా నా అండ, నీవేనయ్యా నా కోట తండ్రి. అయ్యా, నా బాధలు తీర్చే దేవుడు, నా కన్నీటిని తుడిచే దేవుడు, నా దుఃఖాన్ని తుడిచే దేవుడు, నాకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు అయ్యా నీవని ప్రభువుకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ప్రభుని కనపరుస్తాం అందరూ ఉజ్జీవముతో.
మరుగైనా నన్ను విస్తరింపచేయుటకు.
అవును ప్రభువా,
నీ చేతిలో
మరుగైనా నన్ను విస్తరింపచేయుటకు
విడిపించితివి నీ కృపతో.
ప్రభువా స్తోత్రం.
విడిపించితివి
నీ కృపతో.
నా శత్రువుల
నీ ఎన్ని కష్టాల్లో ఉండా నిన్ను విడిపించేది దేవుడు యేసయ్యే. నీ అప్పుల నుంచి విడిపించేది దేవుడు యేసయ్యే. నీకున్న సమస్యల నుంచి విడిపించేది మన యేసయ్యే. ఆయన పేరు నజరేయుడైన యేసు, యూదా గోత్రం సింహము. హల్లెలూయా.
యేసయ్యా,
నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. నజరేయుడా, పునరుత్థానుడా, నా ప్రియుడా, నీవే యేసయ్యా.
గ్లోరీ.
ఆయన మరణము గెలిచిన వీరుడు, మరణపు ముళ్ళు విడిచిన బహుశూరుడు, యుద్ధశాలి. ఆయన యూదా గోత్రం సింహము. దేవునికి స్తోత్రములు చెల్లిద్దు. అయ్యా నీకు స్తోత్రములు తండ్రి, అయ్యా నీకు కృతజ్ఞతలు ప్రభువా.
ఆమేన్.
ఇదిగో తండ్రి ప్రభువా, మరణము ముళ్ళుని విరిచి పునరుత్థానుడైన ప్రభువా, మాకు నిత్య జీవం ఇచ్చిన దేవుడా, నీకు స్తోత్రములయ్యా, నీకు కృతజ్ఞతలని ప్రభు మన మధ్య సంచరిస్తుండగా అందరూ ఆనందముతో ప్రభుని కనపడతాం, ప్రభుని స్తుతిద్దాం.
నీ ఎదుట
సితారతోనే కొత్త పాట పాడుటకు.
ప్రభువా స్తోత్రం.
సీయోనులో
నీ ఎదుట సితారతో
కొత్త పాట పాడుటకు ఏర్పరచితివి నీ
ప్రభువా కృపలో ఏర్పరచితివి నీ కృపలో
తల్లి గర్భమునందే
నన్ను నీవు యేసయ్యా. అవును ప్రభువా,
తల్లి గర్భమునందే
ప్రభువా నన్ను నీవు యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. ఆయన మనవుని తల్లి గర్భములో ఉన్నప్పుడే మనం ఏర్పరచుకున్నాడు.
నీవే యేసయ్యా, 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 యేసయ్యా, అవునయ్యా,
ఆయన దృష్టి మన మీద ఉంచాడు. మన పునరుత్థానముగా దీపి ఆయన మనకు జీవమునిచ్చి మనను శుద్ధినిగా చేర్చి ఆయన సింహాసనం మీద కూర్చున్నటకు ఆశపడుతున్న దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, అయ్యా నీకు కృతజ్ఞత స్తుతులయ్యా, నీకు స్తోత్రములయ్యా ప్రభువా, నీకు కృతజ్ఞతలు ప్రభువా. యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా,
గ్లోరీ. నీవే యేసయ్యా,
ప్రభువా, నీవే యేసయ్యా. ప్రభు మన మధ్య ఉన్నాడు. నీ శోధనలు చెప్పు, నీ బాధలు చెప్పు, నీ కన్నీరు తుడుస్తున్నాడు, నీ దుఃఖాన్ని తొలగిస్తున్నాడు, నీకున్న సమస్యను తొలగిస్తున్నాడు.
శోధనలో వేదనలో నిందలలోనే కృంగి ఉండగా, శోధనలో వేదనలో నిందలలోనే కృంగి ఉండగా, ఆదుకొనలే
వేదనలో నీవు ఉండగా, శోధనలో వేదనలో నిందలలో నీవు కృంగి ఉండగా, శోధనలో వేదనలో నిందలలో నీవు కృంగి ఉండగా, శోధనలో
ఆదుకొనలే
గ్లోరీ.
వేదనలో నిందలలో నీవు కృంగి ఉండగా,
ఆమేన్.
ఆదుకొనలే
నీ కృపతో ఆదుకొనేనే, నీ కృపతో కన్నా
ఆదుకొనలే తండ్రి
నీవు యేసయ్యా, కన్నా తండ్రిగా నన్ను నీవు యేసయ్యా, కన్నా
గ్లోరీ. ఆమేన్.
నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా.
ఓ షబా బాబా బాబా గ్లోరీ బాబా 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 బాబా. ఆమేన్.
యేసయ్యా,
యేసయ్యా, నీవే యేసయ్యా, ఆమేన్. నీవే యేసయ్యా,
నీవే
నీవే యేసయ్యా,
యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే.
గ్లోరీ.
ఆమేన్. నీవే యేసయ్యా, అవును
యేసయ్యా,
నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా.
శోధనలో,
వేదనలో, నిందలలో నేను కృంగి ఉండగా, శోధనలో, వేదనలో, నిందలలో నేను కృంగి ఉండగా,
ఆమేన్. ఆదుకొనెనే
నీ కృపతో.
కన్న తండ్రిగా నన్ను నీవేసయ్యా.
అవును ప్రభువా. అవునయ్యా. అవును ప్రభువా.
కన్న తండ్రిగా.
యేసయ్యా.